Hi friends, welcome to my channel అండి, అగిరిపల్లి రుచులు. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ తొక్కుడు పచ్చడి అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇలా ఒకసారి అయితే నా స్టైల్లో అయితే చూడండి ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే చెప్పేస్తానండి. ఇప్పుడు చాలా సింపుల్గా చెప్తానండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే నా స్టైల్లో అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇలాగైతే చికెన్ అయితే తీసుకోండి. ఇదైతే బోన్లెస్ చికెన్ అండి. ఇంకా ఇలా ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఇందులోకైతే చికెన్ ముక్కలు అయితే నీట్గా వాష్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడైతే పసుపు కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ అయితే అస్సలు వేసుకోవద్దు. ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోండి, తర్వాత వేసుకోవాలి మళ్ళీ. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఇంకా ఇలా అయితే కుక్ చేసుకోండి. వాటర్ అయితే దీనిలోకే రిలీజ్ అవుతాయండి, మనమైతే సపరేట్గా వేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే టెన్ మినిట్స్ దాకా అయితే కుక్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా వాటర్ అయితే ఇలా వచ్చినాయి కదండి, ఇందులోకే వాటర్ చాలా వస్తాయి అన్నమాట. ఇంకా ఈ వాటర్లోకే ముక్క అనేది మగ్గిపోవాలన్నమాట. ఇలా అయితే మగ్గిచ్చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే చక్కగా వాటర్ మొత్తం ముక్క పీల్చేసుకొని ముక్క అయితే చక్కగా గట్టిగా అయిద్దనమాట. అప్పుడు దాకైతే ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో అడుగు అంటనివ్వకుండా కలుపుతూ కూడా ఇలా కుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
Gonna just perfect story.
ఇంకా ఇప్పుడైతే వాటర్ అయితే మొత్తం ఎగిరిపోయింది కదండి. ఇప్పుడైతే తీసుకొని పక్కకి ఇలా ముక్కలుగా పీసెస్ లాగా చేసుకోండి. చిన్న చిన్నగా పీసెస్ లాగా చేసుకోండి ఫ్రెండ్స్. ఊరికే చేత్తో ఇలా అంటే వచ్చేస్తాయన్నమాట. ఇంకా ఇలా అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని ఇంకా ఇలా అయితే వేసేసుకోండి ముక్కలన్నీ కూడాను. ఇలా అయితే వేసుకొని డీప్ ఫ్రై అయితే చేయాలన్నమాట. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడికైతే బాగుంటుంది కాబట్టి ఇంకా ఇలా వేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఓకేనండి. ఇంకా ఆయిల్లోకి చక్కగా ముక్క అనేది మరీ గట్టిగా వద్దండి, గట్టిగా ఫ్రై చేయకండి, బాగోదు మరీ గట్టిగా ఉన్నా సరే. ఇలాగైతే కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి వచ్చేసి మనమైతే పసుపు అయితే కొద్దిగా అయితే యాడ్ చేస్తామండి. ఇందాక కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొద్దిగా అయితే పసుపు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇదైతే పచ్చి వాసన పోయేదాకైతే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఫ్రై చేయండి, అస్సలు అడుగు అంటుకుంటే బాగోదన్నమాట. ఇంకా ఇలా అయితే ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యిద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఇందులోకి వచ్చేసి నేనైతే ధనియాల పౌడర్ అయితే ఫస్టే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నానండి. ధనియాలు రోస్ట్ చేసేసుకొని మిక్సీ వేసేసుకొని ఇలాగ ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఒక కప్పు దాకా కారం అయితే యాడ్ చేసుకోండి. కారం అయితే ఎక్కువగానే ఉండాలన్నమాట, ఎందుకంటే పచ్చడి కదండి, అది కూడా నిల్వ ఉంటుంది కదా. ఇలా వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకే మనమైతే సాల్ట్ అయితే ఇందుకు ఇందాక కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మిగతాదైతే వేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడైతే మొత్తం కలిసేలాగైతే ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. కారం అనేది పచ్చివాసన పోవాలన్నమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఇదైతే వేడి వేడి అన్నంలోకి భలే టేస్ట్గా ఉంటుందండి.
వర్షం పడుతున్నప్పుడు ఇలా చేసుకొని ఇలా చేసుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు నోటికి ఏదైనా కమ్మగా రుచిగా తినాలనుకున్నప్పుడు ఇలా అయితే కొద్దిగా వేసుకొని తినేస్తే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఇదైతే వేడిగా ఉంది కదండి. ఇప్పుడైతే ఇదైతే చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకొని ఇందులోకైతే మనమైతే నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలన్నమాట. అప్పుడే పచ్చడి అనేది ప్రిపేర్ అయినట్టండి.
Baby, don't be sorry for me.
ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం అనుకుంటానండి నేను. చల్లారిపోయిందండి, ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక నిమ్మ ఒక చిన్న సైజు నిమ్మకాయ అయితే నేను పిండేసుకున్నానండి. గింజలు లేకుండా అయితే చూసుకొని ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఇంతేనండి, రెడీ అయిపోయినట్టే. ఇలా చేసుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ దాకా వస్తుందన్నమాట. Thank you for watching friends.
So far away from me. You said you're running for me, but you managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but you managed for our story.